Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆటో డ్రైవర్గా వసుధారకు దగ్గర అవుతూ దేవయాని చేసిన కుట్రలను సాక్ష్యాధారాలతో సహా ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టిన రిషి షాక్లో ఫణీంద్ర. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి తిరిగొచ్చాడా? తిరిగొచ్చిన రిషి దేవయాని శైలేంద్ర నిజ స్వరూపం తెలుసుకొని ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టడంతో మరి ఫణీంద్ర నిజాన్ని తెలుసుకొని దేవయాని శైలేంద్రని ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే అసలు రిషి సార్ ఏమైపోయారు, ఎక్కడున్నారు సార్, కనిపించండి సార్ అని చెప్పేసి రిషిని వెతకడం మొదలుపెట్టిన వస్తారాకైతే అనుకోకుండా ఆటో డ్రైవర్గా రిషి అయితే వస్తారాకి ఎదురుపడతాడు. రిషిని చూసిన వస్తారైతే ఒక్కసారిగా చాలా ఎగ్జైట్ అవుతుంది. రిషి సార్ అని చెప్పేసి అంటూ రిషి దగ్గరికి వెళ్ళి ఎంతో ఆనందంగా రిషిని పలకరిస్తూ ఉంటుంది వస్తారా అయితే. వెంటనే రిషి అయితే వస్తారని గుర్తుపట్టాడు. ఏంటి మేడం, ఎవరినో చూసుకుని ఎవరో అనుకుంటున్నారేంటి, నేను మీ రిషి సార్ని కాదు అని చెప్పేసి ఆటోలో ఇక ప్యాసింజర్స్ కూర్చొని ఉండడంతో ఆటోని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. రిషి అయితే రిషి సార్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. వస్తారా చూసింది రిషి సార్నే కదా, ఇది నిజమే కదా, మరి సార్ ఎందుకు నన్ను చూసి గుర్తుపట్టడం లేదు, కళ్ళు ఏమన్నా సరిగ్గా కనిపించడం లేదా, లేకపోతే ఎవరిని చూసినా సరే రిషి సార్లా కనిపిస్తున్నారని చెప్పేసి భ్రమపడుతూ వస్తారైతే చుట్టూ అంతా కూడా చూస్తూ ఉంటుంది. వాళ్ళే వాళ్ళ రూపంలో కనిపిస్తూ ఉంటారు వస్తారాకైతే. వెంటనే వస్తారైతే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రిషి ఫోటోను పట్టుకుని, ఏంటి రిషి సార్, మీరు నిజంగానే నాకు కనిపించారు కదా, ఎందుకు నాతో ఇలా ఆటలు ఆడుకుంటున్నారు? తర్వాత రిషి అయితే ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి రావడంతోనే ఏంట్రా వస్తారని చూసావా? అవునరా చూశాను, ప్రతి క్షణం నా గురించి ఆలోచిస్తుంది, నన్నే రిషి సార్ అని చెప్పేసి గుర్తుపట్టింది. మరి మీరు రిషి సార్ అని చెప్పేసి అంటున్నారేంటి అని చెప్పేసి ఏమీ తెలియనట్లుగా మాట్లాడేసి అక్కడి నుంచి వచ్చేసాను. ఎందుకు ఎలా చేస్తున్నావు అని చెప్పేసి రిషిని అడగడంతో చెయ్యాలి కనుక ఎంట్రీ ఇస్తే అక్కడున్న సాక్ష్యాధారాలన్నీ కూడా తారుమారైపోతాయి. అసలు మా అమ్మ చావుకి ఎవరో అసలు కారణం నేను తెలుసుకోవాలి, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి గౌతమ్ అడిగేసరికి చేస్తారా, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి రిషి గౌతమ్ మాట్లాడుకోవడంతో ఈ లోపల తలుపైతే ఎవరు డోర్ మోగించినట్టుగా సౌండ్ వస్తుంది. రిషి సార్ ఉన్నారా అని చెప్పేసి అంటూ ముకుల్ అక్కడికి రావడంతో ఇక వెంటనే గౌతమ్ ఉన్నారు సార్ అని చెప్పేసి అంటాడు. వసుధార మేడం చూసారా సార్, మీకోసం ఎంతగానో పరితపిస్తున్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు. అవును సార్ నేను చూశాను అనే రిషి సార్ అని చెప్పేసి కూడా గుర్తుపట్టింది. కాకపోతే నిజమా కాదా అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుని భ్రమలో ఉండిపోయింది. రోజు నేను వస్తారాకి దగ్గర అవుతాను అని చెప్పేసి రిషి చెప్పడంతో సరే సార్ బాగానే ఉంది, ఇప్పుడు నన్ను మీరు అర్జెంట్గా ఎందుకు రమ్మన్నారని చెప్పేసి ముకుల్ రిషిని అయితే అడగడం జరుగుతుంది. మా అమ్మ మరణం వెనకాల ఏదో తెలియని మిస్టరీ ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు ఎంతో సంతోషంగా ప్రాణాలతో బ్రతికి ఇంటికి వచ్చిన తర్వాత సడన్ గా చనిపోవడం ఏంటో నాకే తెలియడం లేదు అని రిషి మాట్లాడడంతో అవును సార్, మీరు చెప్పింది కూడా అమ్మగారి మరణం వెనకాల ఎవరున్నారో అవన్నీ కూడా నేను కనిపెడతాను అని చెప్పేసి ముకుల్ అనడంతో త్వరగా కనిపెట్టండి సార్, సాక్ష్యాధారాలన్నీ కూడా నాకు దొరికిన తర్వాతే నేను రిషిగా ఎంట్రీ ఇవ్వగలను అని చెప్పేసి అంటాడు రిషి. అయితే అక్కడి నుంచి ముకుల్ అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ క్షణం నుంచి జగతి మరణం వెనకాల ఉన్న మిస్టరీని అయితే ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అలా ఎంక్వైరీలో మొత్తం ఆధారాల ప్రకారంగా శైలేంద్ర దోషి అని చెప్పేసి ముకుల్కైతే కన్ఫర్మ్ అవుతుంది. శైలేంద్రకి సంబంధించిన క్లియర్ ఫుటేజ్, సీసీ కెమెరా కూడా ముకుల్కైతే దొరుకుతుంది. ఇక రోజులు గడిచే కొద్దీ ఆటో డ్రైవ్ చేసుకుంటూనే రిషి అయితే వస్తారకు కనిపిస్తూ కనిపించినట్టుగా భ్రమలోనే ఉండేలాగా చేస్తూ ఉంటాడు. ఇక రిషి సార్ నిజంగానే బ్రతుకున్నారు, కావాలని నాతో ఆటలు ఆడుతున్నారు అని చెప్పేసి గమనించిన వస్తారా అయితే ఒక రోజున రిషిని ఫాలో అవడం అయితే జరుగుతుంది. అలా వస్తారా తన్ని ఫాలో అవుతుందన్న విషయం గమనించుకోకుండా రిషి అయితే అలా ఆటో వెళ్తూ ఉండగా ఒక చోటన ఆటో ఆపేసేసి పక్కనున్న కారులో ఎక్కేసి రిషి అయితే వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కారులో ఎక్కి రిషిని వెళ్ళడం చూసిన వస్తారా అయితే నిజంగా రిషి సార్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుంటుంది. కావాలని రిషి సార్ ఆటో డ్రైవర్ గా నటిస్తున్నారన్నమాట అని చెప్పేసి నిర్ణయించుకున్న వస్తారైతే వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. గౌతమ్ ఇల్లు రావడంతో ఇక వెంటనే రిషి అయితే అక్కడికైతే వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్ళి డోర్ అయితే క్లోజ్ చేస్తాడు. ఇక ఇంతలో ముకుల్ సార్ కూడా ఉండడంతో ముకుల్, గౌతమ్, రిషి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెనకాల ఫాలో అవుతున్న వస్తారా ఇంటి దగ్గరికైతే వచ్చేస్తుంది. ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేసి లోపలికైతే వస్తుంది వస్తారా. వస్తారని చూసిన గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గౌతమ్ సార్ ఇలా చేశారు, నా ప్రేమ గురించి మీకు బాగా తెలుసు, నేను రిషి సార్ కోసం ఎంతలా పరితపిస్తున్నాను, ఎన్నేళ్ళుగా నేను రిషి సార్ కోసం ఎదురు చూస్తున్నాను, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఎందుకు ఇంత మౌనంగా ఉన్నారు? ముందు రిషి సార్ కనిపించి కనిపించినట్లుగా ఉండి లేనట్టుగా నాతో ఆటలు ఆడుకుంటున్నారా? ఏం తెలియదు వస్తారా, ఇదంతా కూడా రిషియే చేస్తున్నాడు, నేను ఎప్పటికప్పుడు రిషికి చెప్పుకుంటూ వస్తున్నాను. వసుధార నీ కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది, అసలు ఎంతగానో బాధపడుతుంది, నిజాన్ని తనతో చెప్పేయచ్చు కదా అని చెప్పేసి ఎన్నోసార్లు నేను రిషికి నచ్చి చెప్పాను. ఈ లోపల ముకులు కూడా అక్కడ ఉండడంతో రెండు వస్తారా మేడం అని చెప్పేసి వస్తారని లోపలికి తీసుకుని వచ్చేసరికి వస్తారా ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఎదురుగా ఉన్న రిషిని చూసి చాలా ఎగ్జైట్ అవుతుంది. గౌతమ్, ముకుల్ ఇద్దరు ఉన్నారన్న ఆలోచన లేకుండా వస్తారా పరుగు పరుగున వెళ్ళి రిషిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. వస్తారా చాలా బాగా ఏడుస్తుంది. ఎందుకు రిషి సార్ ఎలా చేస్తున్నారు అని చెప్పేసి వస్తారా చాలా ఎమోషనల్ అయిపోతుందో. చూడు వస్తారా, ఇది నేను కావాలనే చేస్తున్నాను, అసలు నేను బ్రతుకున్నాను అంటే నువ్వు బ్రతుకున్నావనే అర్థం కదా, నువ్వు అక్కడ క్షేమంగా ఉన్నావు అంటే నేను కూడా ఇక్కడ క్షేమంగా ఉన్నానని నువ్వు బలంగా నమ్మావు కదా, ఇప్పుడు అదే నిజమయ్యింది. ఎందుకు సార్ మీరు అలా చేస్తున్నారు? రిషి సార్ బ్రతికే ఉన్నారు అని నాకు తెలిసి తెలియకుండా మీరు నిజాన్ని ఎందుకు నిరూపించకుండా ఇలా సైలెంట్ గా దాక్కుని ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి వస్తారా నిలదీయడంతో ఎందుక మా అమ్మ చావు వెనకాల ఉన్న అసలు కారణం ఏంటో నేను తెలుసుకోవాలని ఇదంతా చేస్తున్నాను. వెంటనే రిషి వస్తారని నిలదీస్తాడు. నీకు నిజం తెలుసని నాకు బాగా తెలుసు, చెప్పు వస్తారని చెప్పేసి అడగడంతో వస్తారా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. వెంటనే ముకుల్ అని చెప్పేసి రిషి అరవడంతో ఒక్కసారిగా ముకుల్ చేతిలో ఉన్న ఫైల్ని తీసుకుని వచ్చి వస్తారా చేతిలో పెట్టడం జరుగుతుంది. ఫైల్ చూసిన వస్తారా షాక్ అయిపోతుంది. అంటే ఇన్ని రోజులు మీరు ఈ సాక్ష్యాధారాలన్నీ సంపాదించడానికే ఇలా మౌనంగా అందరికీ దూరంగా ఉన్నారని చెప్పేసి వస్తారా అయితే నిలదీస్తుంది.
వస్తారా, బ్రతుకున్న రోజులు నా కన్న తల్లి నేను ఒక్కసారి కూడా అమ్మ అని చెప్పేసి పిలవలేదు, అమ్మ ప్రేమను నోచుకోలేదు. చివరి క్షణంలో నా తల్లిని నాకు కాకుండా దూరం చేశారు. అందుకనే నా తల్లి చావు వెనకాల ఉన్న అసలు కారణం దోషులు ఎవరో నేను తెలుసుకోవాలని ఇన్నాళ్ళు నేను సైలెంట్గా ఆఘాతంలో ఉండిపోయాను. సరే సార్, ఇప్పుడు నిజాలను మీరు తెలుసుకున్నారు కదా, ఇప్పుడు మీరేం చేస్తారు అని చెప్పేసి వస్తారా అడగడంతో నేనేమి చేయను వస్తారా, ఆధారాలన్నీ కూడా సేకరించారు కాబట్టి పోలీసులు వాళ్ళ రియాక్షన్ తీసుకుంటారు. జగతి మరణం వెనకాల ఉన్న దోషుల మీద కంప్లైంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది రిషి అయితే ముకుల్కి. వెంటనే నేరుగా అక్కడి నుంచి బయలుదేరిన ముకుల్ అయితే దేవయాని శైలేంద్ర ఇంటికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన ముకుల్ అయితే శైలేంద్ర దేవి అనిలను అందరినీ కూడా పిలిచి మీ మీద అరెస్టు వారెంట్ ఉందని చెప్పేసి ముకుల్ అనడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. మీద అరెస్టు వారెంట్ ఎందుకు ఇలా చేశారు, అసలు ఎవరిచ్చారు అని చెప్పేసి ఒక్కసారిగా అడుగుతుంది దేవి అని చాలా సీరియస్ గా. ముకుల్ గారు మీరేం మాట్లాడుతున్నారు, ఒకప్పుడు ఇదే కేసు విషయంలో నా కొడుకుని అవమానించారు, నా కొడుకు మీద అపార్థం చేసుకున్నారు, కానీ నిజ నిజాలేంటో తెలిసాయి కదా, ఇప్పుడేంటి అని చెప్పేసి ఫణీంద్ర అక్కడికి వచ్చి నిలదీయడం. నేను చెప్తాను పెదనాన్న, మీకు ఏమేమి నిజాలు తెలియాలో నేను మీకు క్లియర్ గా అన్ని చెప్తాను అని చెప్పేసి అంటూ అక్కడికి వచ్చిన రిషితో పాటు వచ్చిన వస్తారని చూసి దేవన శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రిషిని చూసిన ఫణీంద్ర ఎంతగానో సంతోషిస్తాడు, కానీ దేవయాని శైలేంద్ర మాత్రం వణికిపోతారు. ఒక్కసారిగా దేవయాని దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్దమ్మ నేను మళ్ళీ బ్రతికొస్తానని చెప్పేసి మీరు అసలు అనుకోలేదు కదా, నా కన్న తల్లిని చంపేసింది మీరే, నాకు ఈ నిజాన్ని దాచిపెట్టారు, కానీ నాకు నిజ నిజాలేంటో తెలిసిపోయాయి. ఇంటి నుంచి నన్ను దూరంగా వెళ్ళిపోవడానికి ఇన్నేళ్ళు నాకు వస్తారా మా మధ్య దూరం ఏర్పడడానికి కారణం మీరని నాకు బాగా తెలుసు అని అంటూ దేవని శైలేంద్రకి సంబంధించిన అసలు నిజాలు అన్ని ఇంటికి వచ్చిన రిషి బయటపెట్టడంతో ఫణీంద్ర అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. కొన్ని సాక్ష్యాధారాలు మీరే చూడండి, మీకు క్లియర్గా తెలుస్తాయని చెప్పేసి అంటూ ముకుల్ శైలేంద్ర దేవనులకి సంబంధించిన ఫైల్ అయితే ఫణీంద్రకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫణీంద్ర ఫైల్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి దేవని శైలేంద్ర ఎదురికి కూడా చెంప చెల్లమనిపిస్తాడు. ఇక వెంటనే ఫణీంద్ర ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఈ దోషులను అరెస్టు చేసి తీసుకుని వెళ్ళండి జైలుకి, నా ఇంటికి అసలు ఎప్పటికీ తిరిగి రాకూడదని చెప్పేసి అంటూ దేవయాని శైలేంద్రకు పెద్ద షాక్ ఇస్తాడు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి అలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ ఇప్పుడంతా మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.